కడప జిల్లా ప్రొద్దుటూరు ఈశ్వరెడ్డి నగర్లో టీడీపీ ముమ్మర ప్రచారం కడప జిల్లా ప్రొద్దుటూరు నియోజకవర్గం సోములవారిపల్లె పంచాయతీ పరిధిలోని ఈశ్వరెడ్డి నగర్ ఎనిమిది తొమ్మిది పదో నందు ఈరోజు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నంద్యాల వరదరాజుల రెడ్డి సోదరుడు నంద్యాల రాఘవరెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా ప్రచార కార్యక్రమం జరిగింది ఈ ప్రచారానికి వచ్చిన టీడీపీ నాయకులను ఈశ్వరెడ్డి నగర్ ప్రజలు సాదరంగా ఆహ్వానించారు ఈశ్వర్రెడ్డి నగర్ నందు ప్రతి ఇంటింటా తిరుగుతూ టీడీపీ ప్రభుత్వ మేనిఫెస్టో సూపర్ సిక్స్లను ప్రజలకు తెలియజేశారు ఈ కార్యక్రమంలో కొత్తపల్లి సర్పంచ్ కొనిరెడ్డి శివచంద్రారెడ్డి ఐదో వార్డు కౌన్సిలర్ బాస్సు మురళి ఇరవై రెండో వార్డు కౌన్సిలర్ మహమ్మద్ గౌస్ టీడీపీ నాయకులు బద్వెల్ శ్రీనివాసు రెడ్డి పల్లెటి రాముడు సాంబశివుడు పగడాల సుబ్బారెడ్డి గంగాధర్ రామచంద్రారెడ్డి మోహన్ రెడ్డి చలమయ్య ఖాసిం షామీర్ షరీఫ్ కవి తదితరులు పాల్గొన్నారు అంకితమై పని చేసే మీరు దేశంలో నిలితారు మన పార్టీ పేరు ఏ అంకితమై పని చేసే మీరు దేశంలో నిలితారు మన పార్టీ పేరు మారుమూల మూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణ రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు అనుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి నందమూరి ఆశయ రథ సాహ్యం మీదే చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాత అన్ని రండి తెలుగు దేశ కార్యకర్తలారా యాగాల తొబెన్నిని దేశ hộతునారా పకదురే ఈ పార్టి కై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు పగలు వేయి పార్టీ కృషి చేసి నీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు ఎండనకా వాళ్ళన కా క్షణం సింహాలై ఆంధ్ర పౌరుషం ఎన్నికలో కల జాతి గౌరవం నందమూరి ఆశయ రథ సారాజ్యం మీరే చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే మీరేండి తెలుగు దేశ కార్యకర్త